ఒకసారి మృగరాజు సింహానికి తన తండ్రి శిల్పం అడవిలో ప్రతిష్ఠించాలని కోరిక కలిగింది. వెంటనే కాకితో అడవంతా చాటింపు వేయించింది. శిల్ప విద్యలో ప్రావీణ్యం ఉన్న ఏనుగు, ఎలుగుబంటి, నక్క మృగరాజు సింహాన్ని సంప్రదించాయి. శిల్పులారా! గతంలో ఈ అడవిని పాలించిన మా తండ్రి మృగరాజ సింహ శిల్పాన్ని ఆయన చనిపోయిన రోజు ప్రతిష్ఠించాలని కోరికగా ఉంది మాకు కలిగింది. అందుకు విచ్చేసిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అంటూ సాదరంగా ఆహ్వానించింది మృగరాజు. ఇంతలో ఓ చీమ ఆయాసపడుతూ మృగరాజా! నేను మీరు వేయించిన చాటింపు వినే వచ్చాను. నాకు అవకాశం ఇప్పించండి అంది. మృగరాజు కళ్ళు చిట్లించి ఈ చిన్న చీమ వైపు చూశాడు. ఏంటి? నువ్వు కూడా శిల్పం వేద్దామనే వచ్చావా? గంభీరంగా అంది సింహం. మహారాజా! నేను మట్టితో ఎన్నో శిల్పాలు చేశాను. శిల్ప విద్యలో మా జాతి ఎంతో పేరుంది. ఈ రోజు పెద్ద పెద్ద నిర్మాణాలు, కట్టడాలు మేము నిర్మించిన పుట్టలు చూసి స్ఫూర్తి పొంది మానవజాతి నిర్మిస్తుంది. నాకు ఒక అవకాశమిప్పించండి అంది చీమ. ఆకారంలో చాలా పెద్దగా ఉన్న ఏనుగు, ఎలుగుబంటి, నక్క చీమను చూసి నవ్వుకున్నాయి. మృగరాజా! మీరు తుమ్మితే ఎగిరిపోయే చీమ శిల్పం ఏం చేస్తుంది? అంది ఏనుగు. సింహం ఆలోచనలో పడింది. నాకు నీ మీద నమ్మకం కలగడం లేదు. అయినా నీకు అవకాశమిస్తాను. మీలో ఎవరి పనితనం గొప్పగా ఉంటే వారికి విలువైన కానుకలతో పాటు ఆస్థాన శిల్పి పదవిని కూడా అందజేస్తాను అంది సింహం. సింహం తనను నమ్మి తనకు అవకాశమిచ్చినందుకు ఎంతో సంతోషించింది చీమ. ఏనుగు, ఎలుగుబంటి, నక్క శిల్ప నిర్మాణానికి కావలసిన పనిముట్లు, ముడిసరుకులు మృగరాజును అడిగి తెప్పించుకుంటున్నాయి. ఏం చీమ మిత్రమా! నీకు పనిముట్లు, ముడిసరుకులు అవసరం లేదా? అని అడిగింది సింహం. అది పనిముట్లు మోయగలదా? అని నవ్వింది ఎలుగుబంటి. శిల్పకళ అంటే ఆషామాషీ కాదు అంది నక్క. చీమ వాటివైపు వింతగా చూసింది. ఏం మాట్లాడవు? అని గర్జించాడు మృగరాజు. మహారాజా! నాకు 4 అడుగుల నేల ఇప్పించండి చాలు అంది చీమ. మృగరాజు చీమ కోరిక మీద 4 అడుగుల స్థలం ఇప్పించాడు. ఇక అవన్నీ తమ పనిలో నిమగ్నమయ్యాయి. సింహం కూడా అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరుసటి రోజు శిల్పాలు సిద్ధమయ్యాయి. సింహం స్వయంగా శిల్పాలను చేరుకొని వాటి పనితనాన్ని పరిశీలిస్తుంది. ఏనుగు, ఎలుగుబంటి, నక్క శిల్పాలు ఒకదాన్ని మించి ఒకటి అందంగా కనిపించాయి. చివరకు చీమ దగ్గరికి చేరుకుంది సింహం. చీమ తను చెక్కిన శిల్పాన్ని మృగరాజుకు చూపించింది. అయితే మృగరాజు ఆశ్చర్యపోయాడు. తన తండ్రి తన ఎదురుగా నిల్చున్నంత మహా అద్భుతంగా ఉంది శిల్పం. పనిముట్లు లేకుండా కేవలం మట్టితోనే తన కళా నైపుణ్యాన్ని ప్రదర్శించిన మలిచిన శిల్పము సింహంతో పాటు ఏనుగు, ఎలుగుబంటి, నక్క అన్నీ ఆశ్చర్యపోయాయి. మృగరాజు చీమను దగ్గరికి తీసుకొని, మిత్రమా! నిన్ను, నీ ఆకారాన్ని చూసి నవ్వుకున్నాము. కానీ నీ పనితనం చూసి నమ్మలేకపోతున్నాము. ఈ సృష్టిలో ఇదే అద్భుతమైన శిల్పం అన్నట్టు చెక్కావు అన్నాడు. ఏనుగు, ఎలుగుబంటి, నక్క సిగ్గుపడ్డాయి. జన్మతోనే చీమలు శిల్పులని గ్రహించాయి. అందుకే అవి ఎంతో అందంగా నిర్మించుకున్న పుట్టలను పాములు దౌర్జన్యంగా ఆక్రమించుకుంటున్నాయని తెలుసుకున్నాయి. చీమకు విలువైన కానుకలతో పాటు ఆస్థాన శిల్పి పదవి ఇచ్చి గౌరవించింది సింహం. ఇతరులు మనల్ని చూసి నమ్మకున్నా మన పనితనం చూసి నమ్ముతారు. పనికి ఉన్న గొప్పతనం అది అంది చీమ. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.